వైసీపీ అధికార పార్టీ 3 నెలల ముందే ఓటమిని ఒప్పుకుంది. 6 నెలల కిందట why not 175/175 అని ఇంకా 30 రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉంటే 175 సీట్లకి అభ్యర్థుల్ని ప్రకటించలేని దుస్థితిలో వైసీపీ ఉందంటే వైసీపీ ఈ రాష్ట్రంలోను ఎంత దిగజారిపోయింది, అడ్రస్ లేకుండా పోయిందో అర్థమవుతా ఉంది. రేపో మాపో సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో ఎమ్మెల్యేకి ఎంపీలకి పోటీ చేయడానికి అభ్యర్థులు కావాలను అని ప్రకటన వచ్చినా ఆశ్చర్యపడాల్సిన పని ఉండదు. దానికి నిదర్శనం నిన్న సిద్ధం సభ. దాంట్లో బయట టీవీల వాళ్ళని ఎవరిని కూడా రానియకుండా, ప్రెస్ వాళ్ళని ఎవరిని కూడా రానియకుండా విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ పెట్టి, గ్రీన్ మ్యాట్లు పెట్టి ఉన్న జనాభాని 20 రెట్ల జనాభాగా సాక్షి టీవీలో చూపించుకొని ఆనందం పొందినటువంటి వైసీపీ పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది. అంటే ఇంత దుస్థితి ఏ రాజకీయ పార్టీకి లేదు, ఏ రోజు రాలేదు. 175 సీట్లకి అభ్యర్థులను ప్రకటించలేని దుస్థితిలో అధికార పార్టీ ఉండటం అంటే దేశ చరిత్రలో వైసీపీకే ఆ రికార్డు దక్కింది. అంటే ప్రజల ఆగ్రహానికి ఎంత తీవ్ర ఆగ్రహానికి గురైందో వైసీపీ అర్థమవుతా ఉంది. మంత్రులు, క్యాబినెట్లో ఉన్న మంత్రులు నీ పార్టీకో నమస్కారం, నీ టికెట్కో నమస్కారం అని చెప్పి గుమ్మన జయరామ్ గారు లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎంతోమంది ఎమ్మెల్యేలు నీ పార్టీలో పోటీ చేయలేవు, నువ్వు టికెట్ ఇచ్చినా అని బయటకు వచ్చేసారు. ఎంపీలు నీ పార్టీ టికెట్ వద్దు, నీకు వద్దు, నువ్వు వద్దని వాళ్ళు బయటకు వచ్చేసారు. దిక్కు తోచని స్థితిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇవాళ గ్రాఫిక్స్ నమ్ముకుని టీవీల వాళ్ళని కూడా, పత్రికల వాళ్ళని కూడా ఎవరిని రానియకుండా తన సొంత సాక్షి మీడియాలో గ్రాఫిక్స్ని మిక్స్ చేసి ఉన్న జనాన్ని 100 రెట్లు ఎక్కువగా వచ్చినట్టు చూపించుకొని ప్రజల్ని నమ్మించాలని చూస్తూ ఉన్నాడు. ఇంకా ఇవాళ వాలంటీర్ల చేత పందిరి మంగమ్మని మా సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈవిడికి 9,52,085 రూపాయలు గత 5 సంవత్సరాల్లో బెనిఫిట్లు ఇచ్చామని రాశారు. ఈమె ఆశ్చర్యపోయింది, నాకెక్కడిచ్చారు మీరు, అన్ని తప్పుడు లెక్కలని ఆమె గొడవ పెట్టుకుంటే జారుకున్నారు అక్కడ ఇచ్చినటువంటి వాలంటీర్లు, ఇచ్చినటువంటి అధికారులు. ఇల్లు కట్టకుండా ఇంటి వాల్యూని దీంట్లో చూపించారు, 5 లక్షల రూపాయలు ఇల్లు వచ్చినట్టుగా. ఇల్లు లేదు, ఇల్లు సెంటు స్థలం ఎక్కడో ఊరికి 40 కిలోమీటర్ల దూరంలో సెంటు స్థలం ఉంది. ఆ సెంటు స్థలం కూడా ఎక్కడో కూడా మాకు తెలియని కూడా తెలియదు. దానికేదో కాగితం ఇచ్చి మీకు రిజిస్ట్రేషన్ అయిపోయిందని చెప్పారు. ఇవాళ ఈ కాగితం ఇచ్చి 9,52,000 మీకు వచ్చినాయి అని చెప్పి చూపించారంటే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని మోసం చేస్తున్నాడు. 132 సార్లు బటన్ నొక్కానని ఆ బటన్ ఖాతాలు మరి వైసీపీ వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళియా ఆ డబ్బులు అనేది ఇప్పుడు అర్థమవుతా ఉంది. 5 అమ్మవాళ్ళు ఇవ్వాల్సింది 3 అమ్మవాళ్ళు ఇచ్చి ఇంకా 2 అమ్మవాళ్ళు ఎగ్గొట్టాడు. ఈ నెలలో ఇంకో అమ్మోడు ఇస్తా అన్నాడు. 15,000 అని 14,000 13,000 చేశాడు. ఇవాళ ఈ తప్పుడు లెక్కలతో లబ్ధిదారులకి మోసం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం. అంతేకాదు, టిడ్కో ఇళ్ళు తెలుగుదేశం హయాంలో పేదవాడికి కూడా బ్రహ్మాండమైన ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో టిడ్కో ఇల్లు కట్టిస్తే 5 సంవత్సరాలుగా ఒక్క టిడ్కో ఇల్లు కూడా పూర్తి చేయలేదు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం. 5 సంవత్సరాలుగా మొత్తం బూజులు పట్టిపోయి ఉన్నాయి కానీ ఇల్లు పేదవాళ్ళకి ఇవ్వటానికి మనసు రాల. కానీ దాని మీద డబ్బులు కొట్టేయడానికి మాత్రం మనసు వచ్చింది. బ్యాంకుల్లో తాకట్టు పెట్టి టిడ్కో ఇళ్ళని 3 లక్షలు 4 లక్షలు లోన్లు తీసుకొని ఆ లోన్ల డబ్బులతో ఇల్లు పూర్తి చేయాల్సినటువంటి చేయకుండా ఆ డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఖజానాకి 10,000 కోట్లు వెళ్ళిపోయింది. కానీ టిడ్కో ఇల్లు ఒక్కడు కూడా పూర్తవలేదు. ఇవాళ లబ్ధిదారులకి నోటీసులు వస్తున్నాయి, ఎన్పిఎల్ చేసేసిన ఈ బ్యాంకులు. అంటే ఎంత దుర్మార్గం అంటే ఇంకా వాళ్ళకి ఒక చిన్న 100 రూపాయలు కూడా అప్పు పుట్టని స్థితి పేదవాడికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి చేసిన పని వల్ల 100 రూపాయలు కూడా అప్పు పుట్టని స్థితికి పేదవాడిని తీసుకొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఏమో తెలుగుదేశం పార్టీ కట్టిన టిడ్కో ఇళ్ల మీద లోన్లు కొట్టేశాడు. ఇళ్ళన్నీ